డిఫరెంట్ కాన్సెప్ట్లను సెలెక్ట్ చేసుకుంటూ ఎక్స్పెరిమెంటల్ క్యారెక్టర్తో ఫ్యాన్స్ని అట్రాక్ట్ చేసుకుంటారు హీరో విక్రమ్. ప్రస్తుతం పా రంజిత్ డైరెక్షన్లో thangalan సినిమాలో యాక్ట్ చేస్తున్నాడు. కేఈ జ్ఞానవేల్ రాజా నిర్మిస్తున్న ఈ సినిమాలో పార్వతి, మాళవిక మోహన్ హీరోయిన్స్గా యాక్ట్ చేస్తున్నారు. అయితే ఈ సినిమా షూటింగ్ కంప్లీట్ అయిపోయింది. పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ జరుగుతుంది. ఆర్టిస్టులంతా డబ్బింగ్ పనిలో బిజీగా ఉన్నారు. ఇకపోతే రీసెంట్గా మాళవిక మోహన్ అతి కష్టంతో తన డబ్బింగ్ పార్ట్ని కంప్లీట్ చేసినట్టు ట్విట్టర్లో పోస్ట్ చేసింది. ఇకపోతే రీసెంట్గా విక్రమ్ తన డబ్బింగ్ను కూడా కంప్లీట్ చేసే పనిలో ఉన్నారు. ప్యాచ్ వర్క్ను సీరియస్గా పూర్తి చేసే పనిలో ఉన్నారని ట్వీట్ చేస్తూ డబ్బింగ్ చెప్తున్న ఫోటోను విక్రమ్ పోస్ట్ చేశారు. కోలార్ గోల్డ్ ఫీల్డ్ బ్యాక్గ్రౌండ్లో రియల్ ఇన్సిడెంట్ ఆధారంగా పీరియాడిక్ యాక్షన్ డ్రామాగా ఈ సినిమా తెరకెక్కుతుంది. ఆల్రెడీ దీనికి సంబంధించిన టీజర్ విడుదలై జనాలకి ఈ సినిమాపై క్యూరియాసిటీని పెంచింది. రిపబ్లిక్ డే సందర్భంగా జనవరి 26న పాన్ ఇండియా స్థాయిలో తెలుగుతో పాటు తమిళ్, మలయాళం, కన్నడ, హిందీ భాషల్లో సినిమా రిలీజ్ కానుంది. మరి దీనిపై మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.